జీవితంలో ఎవరినైనా క్షమించండి, కానీ మీ సహాయం తీసుకుని మళ్ళీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళని మాత్రం ఎప్పటికీ క్షమించకండి మిత్రమా. విలువైన గౌరవం పొందాలంటే బలమైన మౌనాన్ని భరించాలి. మాట వెండితోనే సమానం అయితే మౌనం బంగారంతో సమానం మిత్రమా. బంధాలు ఎప్పుడూ అభిమానంతో ముడిపడి ఉండాలి, కానీ అవసరాలతో కాదు. మనం ఇతరులకి ఏమీ ఇవ్వనక్కర్లేదు, వారిని బాధ పెట్టకుండా వ్యవహరించడమే మనమిచ్చే నిజమైన బహుమతి మిత్రమా. కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి, తప్పులేదు. కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే మాట్లాడడానికి మనుషులు కరువు అవుతారు. జాగ్రత్త మిత్రమా. ఒక మంచి పుస్తకం ఎలా అర్థం కాదో ఒక మంచి మనిషి కూడా అలాగే అర్థం కాడు. ఏదైనా లోతుగా చదవాల్సిందే మిత్రమా. మన దగ్గర ఏముంది అనే ఆలోచన కంటే మన కోసం ఎవరున్నారు అనే ఆలోచన నిజంగా కోటి కష్టాలను కూడా మర్చిపోయేలా చేస్తుంది మిత్రమా. బలహీనులు మాత్రమే ప్రతీకారం కోరుతారు, బలవంతులు మాత్రమే సహిస్తూ మౌనంగా ఉంటారు. బుద్ధిమంతులు మాత్రమే జరిగినవి మర్చిపోయి ప్రశాంతంగా జీవిస్తారు. ఓడిపోతే నేర్చుకో, గెలిస్తే నిలబెట్టుకో. కానీ ఓడిపోయాక ఆగిపోతే ఎప్పటికీ గెలవలేవు. మనసుకు నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు మరోలా ఉండేవారికి అనుబంధం గురించి తెలియదు. బతుకు మీద బాధ్యత లేని వారికి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. నిన్ను సానపెట్టడానికే సంఘర్షణల మధ్యకి నెడుతూ ఉంటుంది జీవితం. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, తప్పుకుంటే రాయిలానే మిగులుతావు మిత్రమా. మనం కష్టాల్లో ఉంటే ఒక్కసారైనా పలకరించని వాళ్ళు, మన బాధల్లో ఉంటే ఓదార్చడానికి రాని వాళ్ళు, మన భయంలో ఉంటే ధైర్యం ఇవ్వని వాళ్ళు, అవసరానికి అందలం ఎక్కించే వాళ్ళు, అవసరం తీరాక నేలకు వేసి తొక్కేసేవాళ్ళు, ఉచిత సలహాలు ఇవ్వడానికి ముందు ఉండేవాళ్ళు, అవసరం ఉంటే కనపడనంత వెనక్కి వెళ్ళేవాళ్ళు, ఎప్పుడు తప్పు చేస్తామా అని ఎదురు చూసేవాళ్ళు, మంచి చేస్తే మాత్రం ప్రోత్సహించని వాళ్ళు, వీళ్ళే మన చుట్టాలు కాదు. మన కష్టాల్లో వీళ్ళే మన బంధువులు కాదు, రాబంధువులు.
కొన్ని సంబంధాలు అద్దె ఇల్లు లాంటివి. వారితో మనం ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత ప్రేమగా ఉన్నా ఎప్పటికీ వాళ్ళు మన వాళ్ళు కాలేరు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నమస్కారం.